హే ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఒక కొత్త టెంపుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. సో ఈ టెంపుల్ ఎక్కడ, దీని విశిష్టత ఏంటి అన్ని వివరంగా చెప్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ ప్లేస్ చెప్తాను. ఈ టెంపుల్ వచ్చేసి నల్గొండలో ఉన్న అక్కెనపల్లి గ్రామంలో ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. మీరు చూస్తుంది ఎంట్రన్స్ అన్నమాట. ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడైతే మనకి కొన్ని స్టెప్స్ కూడా ఉన్నాయి గర్భగుడికి వెళ్ళడానికి. దానికంటే ముందు మనకి స్టెప్స్కి రైట్ సైడ్లోనే హనుమాన్ స్వామి అయితే ఉంటారు. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా చాలా ఎత్తుగా ఉందని. సో ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్స్ అనమాట. ఆ విగ్రహం వెనకాలే మనకి చిన్న పాండ్ అయితే ఉంటుంది. ఇందులో మనకి రెడ్ లోటస్ కనిపిస్తుంది అనమాట. మేము వెళ్ళినప్పుడైతే రెడ్ లోటస్ లేవు కాబట్టి మీకు వీడియోలో కూడా కనపడవు. కానీ ఇక్కడ మాత్రం రెడ్ లోటస్ అంటే ఎర్ర కమలాలు పూస్తాయి అన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇలాంటి పాండే ఇంకొకటి కూడా ఉంది, అందులో మనకి ఎల్లో లోటస్ పూస్తాయి అన్నారు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఎక్కడో. వాటిని చూసిన తర్వాత మళ్ళీ మనము గర్భగుడిలోకి అయితే వెళ్దాం స్టెప్స్ ఎక్కి. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి విజిట్ చేశారా? చేస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇందాక చూపించాను కదా రెడ్ లోటస్ పూస్తాయని. సో మనకైతే అక్కడ సైడ్ నుంచి కనపడలేదు, కానీ దాని బ్యాక్ సైడ్ వస్తే మనకి కనిపిస్తున్నాయి చూడండి. సో ఇవైతే కొంచెం పింక్ కలర్లో ఉన్నాయి, మరీ రెడ్ కలర్లో అయితే లేవు. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట లోటస్ని ఇంత దగ్గర నుంచి చూడ్డము. మనమైతే మళ్ళీ అవి చూసిన తర్వాత మళ్ళీ స్టెప్స్ దగ్గరకు వచ్చేసాము, ఎందుకంటే మనము దేవుడి దర్శనం చేసుకోవాలి కాబట్టి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే రైట్ సైడ్లో చిన్న పుట్ట కూడా ఉంది. అక్కడ కూడా పూజలు చేస్తున్నట్టున్నారు, ఎందుకంటే పసుపు కుంకుమ దాని మీద చల్లినట్టు కనిపిస్తుంది. ఫైనల్లీ మనమైతే గర్భగుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. మీకు గర్భగుడి ముందు పూలు కనిపిస్తున్నాయి కదా డెకరేట్ చేసినట్టు, దాని స్టోరీ ఏంటో నేను లాస్ట్లో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ అయితే చుట్టుపక్కల చూడండి ఎంత స్పేషియస్గా ఉందంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంది గుడి. గర్భగుడికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మనం లోపలికైతే వెళ్ళిపోదాం. ఈ టెంపుల్ వచ్చేసి విశ్వక్సేనుల సన్నిధి అనమాట. సో ఇక్కడ కూడా ఒకసారి దండం పెట్టేసుకొని మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
దీని స్టోరీ చెప్పాలంటే మనకి ధర్మకర్త ఉంటారు కదా, ఆలయ ధర్మకర్త, అతను వచ్చేసి సుదర్శన్ రెడ్డి అనమాట. స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే తన కలల్లోకి వచ్చి ఈ గుడిని కట్టించమని అడిగారంట. అందుకనే ఈ గుడిని కట్టించారు. చాలా అంటే చాలా అందంగా కట్టించారు. రకరకాల శిల్పాలు, ఆ గోపురం కానీ, ఆ ల్యాండ్ కానీ, ఆ కాంపౌండ్స్ వాళ్ళు కానీ చాలా అంటే చాలా బాగా కట్టించారు. నాకెందుకో తెలియని మనశ్శాంతి వచ్చింది అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తము గుడి అనమాట. ఇదే మెయిన్ గుడి, గర్భగుడి అంటారు కదా. ఫస్ట్ మనము ఏ గుడి లోపలికైనా వెళ్ళే ముందు ధ్వజస్తంభానికి దండం పెట్టుకోవాలంటారు కదా మన పెద్దవాళ్ళు. సో అందుకనే మేము ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయాము. ఇదైతే గర్భగుడి అనమాట. చూస్తున్నారు కదా స్వామివారిని ఎంత చక్కగా అలంకరించారో, అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది స్వామివారిని. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని స్వామివారికి దండం పెట్టుకుంటే తొంభై రోజుల్లో అంటే నైంటీ డేస్లో ఆ కోరిక తీరే అవకాశం ఉందంట. ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నారు. అలాగే పూజారి కూడా మాకు ఈ విషయం చెప్పారనమాట. సో మేమైతే దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక కోనేరు ఉంటుందని పంతులు గారు చెప్పారు. అది చూడ్డానికైతే వెళ్తున్నాము. మనకి ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా స్వామివారి పాదాలని. ఈ యారో మార్క్ని ఫాలో అవుతూ వెళ్తే మనకి స్వామివారి పాదాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామి పాదాలు అనేవి కనిపిస్తాయి. సో అందుకే మేము అవి చూడ్డానికి, దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈ పాదాలు వచ్చేసి కరెక్ట్గా కోనేరు దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే స్వామివారి లెఫ్ట్ లెగ్ ఉంటుంది కదా, ఎడమ పాదం, అది మాత్రం పూర్తిగా ఉంటుంది. కానీ కుడి పాదం మాత్రం సగమే ఉంటుంది, అంటే వేళ్ళ వరకే ఉంటుంది అనమాట. మీకు వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే చాలా క్లారిటీగా కనిపించింది. నేనైతే దగ్గరికి వెళ్ళి ముట్టుకొని మరీ దండం పెట్టుకున్నాను, నా కోరికలన్నీ నెరవేరాలని. మీకైతే కనిపిస్తుంది కదా, ఒకటేమో ఒక పాదమేమో పెద్దగా ఉంటుంది, ఇంకో పాదం ఓన్లీ ఫింగర్స్ మాత్రమే, అంటే కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట. దాన్ని ఆనుకొనే మనకి ఇక్కడైతే కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో అయితే చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి. అసలు చాలా చేపలు ఉన్నాయి అన్నమాట. మనం ఏమైనా ఫుడ్ వేస్తే అన్నీ ఒక దగ్గరికి అయితే వస్తున్నాయి. కొందరైతే కొబ్బరికాయ కొడతారు కదా, ఆ కొబ్బరికాయ ప్రసాదమే చేపలకి వేస్తున్నారనమాట. ఏం కాదంట, కొబ్బరికాయ కూడా ప్రసాదంగా వేయచ్చంట. చేపలు అన్నీ వచ్చి తింటున్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఈ గుడి అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్లో ఇది కూడా ఒకటి అనమాట. మీకు టైం దొరికినప్పుడు లేకపోతే మీరు నల్గొండ సైడ్ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. మీకే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా పెద్దగా ఉండేసరికి టెంపుల్ ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి ఎటు చూసినా కానీ.
సో అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి ఇలా స్టెప్స్ కనిపిస్తాయి. ఇది వచ్చేసి ఇంకో కోనేరు అనమాట. సో స్టెప్స్ దిక్కుంటూ వెళ్తే మనకి కోనేరు కనిపిస్తుంది. ఇది కూడా చూసేసి రిటర్న్ అయితే అయ్యాము. నేను ఫస్ట్లో ఒక విషయం చెప్తా అని చెప్పాను కదా, అదే గర్భగుడి ముందు పూలతో ఎందుకు డెకరేట్ చేశారని, ఆ విషయమే చెప్తున్నాను వినండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే పూలతో డెకరేట్ చేస్తున్నారు కదా, వాటర్ కూడా ఉన్నాయి కదా. ఈ వాటర్ ఏంటంటే స్వామివారి పాదాల దగ్గర నుంచి నేరుగా వస్తాయి అన్నమాట. అలాగే ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే three sixty five days water అనేవి స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తూనే ఉంటాయంట. సో మనం ఎంత తుడిచినా లేకపోతే ఆ వాటర్ని తీసేసినా కానీ వస్తూనే ఉంటాయి అన్నమాట. చాలా మహిమ గల టెంపుల్ అని దీన్ని బట్టి మనం నమ్మచ్చు, ఎందుకంటే స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తున్నాయి కాబట్టి. అది కూడా దర్శనం చేసేసుకొని మేమైతే రిటర్న్ అయ్యాము. రిటర్న్లో మనకి చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి. సో అవన్నీ కూడా దర్శనం చేసేసుకొని అందరికి ఒకసారి దండం పెట్టేసుకొని రిటర్న్ అయిపోయాము. అంటే చిన్న చిన్న గుడులు చుట్టుపక్కల కట్టున్నారనమాట ఆ గుడికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, శివయ్య కూడా ఉన్నారు. ఇదైతే చాలా పెద్దగా ఉందండి హనుమాన్ స్టాచ్యూ అనేది. నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద హనుమాన్ని డైరెక్ట్గా. సిక్స్టీ ఫీట్స్ అంటే మనం దాని ముందు నిల్చుంటే సేమ్ చీమల్లాగానే కనిపిస్తామేమో. మేమైతే సక్సెస్ఫుల్గా దర్శనం చేసేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ టెంపుల్ని విజిట్ చేస్తే కూడా కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Until then bye bye.